హాయ్ అండి, మీరు ఇక్కడ చూస్తున్నది సింగర్ ఎలక్ట్రానిక్ మిషన్ అండి. ఈ మిషన్ నేను ఎలా తీసుకున్నాను, అసలు తీసుకోవాల్సిన పరిస్థితి ఎలా వచ్చింది, ఆ ఆలోచన నాకు ఎలా వచ్చింది, ఈ వీడియోలో చూద్దామండి. మనం ఏ పనిని కూడా తక్కువ అంచనా వేయకూడదండి. మనం ఏదో ఉద్యోగ అంటే హౌస్ వైఫ్ గురించి చెప్తున్నాను. కొంతమంది ఉద్యోగం చేసే సంపాదించాల్సిన అవసరం లేదండి. మనం ఇంట్లో ఉండి మన పని మనం చేసుకుంటూ, అంటే బట్టల ఆల్ట్రేషన్ కానివ్వండి, బట్టల ఐరన్ కానివ్వండి, ఇంకేదన్నా ఇంకేదైనా చేసుకుంటూ రూపాయి మిగిల్చడం కూడా సంపాదన కింద లెక్కేనండి. ఇప్పుడు బయటికి బట్టలు ఆల్ట్రేషన్కి ఇస్తాం, నైటీకి వచ్చి కనీసం కొన్ని ఏరియాలో థర్టీ రూపీస్, కొన్ని ఏరియాలో ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారు. మనకు బ్లౌజు మన బ్లౌజు మనం కుట్టుకోలేకపోయినా కనీసం మన చీర ఫాలు అంచులు కుట్టుకున్న fifty to seventy rupees save అవుతాయి. అవునా కాదండి? పిల్లలు ఏమన్నా చిరిగినా ఇంకేదన్నా కుట్టాలనుకున్నా సో అలా తీసుకోవచ్చు. నేనేంటంటే నైటీస్ స్టిచ్ చేయడానికని ఒక మిషన్ కావాలనుకున్నానండి. తెలిసిన అన్నయ్య నాకు ఈ సింగర్ కంపెనీలో వర్క్ చేస్తున్నాడు. సో సరదాగా ఒకసారి కాల్ చేసి అడిగాను. అతను అన్నాడు, ఎలక్ట్రానిక్ మిషన్ అయితే కనుక డెమో క్లాసెస్ ఇస్తారా అని అన్నాడు. సరే అన్నయ్య, ఒకసారి డెమోకి బుక్ చేస్తాను రండి అని చెప్పాను. అన్నయ్య తీసుకొని వచ్చాడు. నేను కొనుక్కున్న త్రీ నైటీస్ ఒక నైటీ ఏమో అన్నయ్య స్టిచ్ చేసి చూపించాడు, ఇలా చేయాలి ఇలా అంటే డెమో చూపిస్తారు కదా, వేరే వేరే క్లాత్స్ మీద చూపిస్తారు. సో అలా కాకుండా అన్నయ్య ఏం చేశాడంటే, తెలిసిన అన్నయ్య కాబట్టి నా నైటీ స్టిచ్ చేసి చూపించారు. వెంటనే నేను రెండు నైటీలు నేను నేను స్టిచ్ చేసుకున్నాను. సో అలా అన్నమాట అండి. చాలా ఈజీ, చాలా ఈజీ అండి వర్క్. అందుకని ఏం చేశాను, వెంటనే అన్నయ్యకు చెప్పాను, అన్నయ్య ఫస్ట్ హ్యాండ్ మిషన్ అయితే కనుక ఇది టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ లోపు ఉంటుందండి. ఇది కంపెనీని బట్టి ఉంటుంది. ఇది సింగర్, ఉషా అయితే ఇంకెక్కువ ఉండొచ్చేమో, ఉషా డెమో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. దీంట్లో ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఉంటుంది. సో నేను ఆ టెన్ థౌజండ్ పెట్టలేను అన్నయ్య, నాకు అనవసరం కూడా, ఎందుకంటే అది టైలరింగ్ చేసే వాళ్ళకైతే ఉపయోగం. నాలాగా ఇంట్లో చిన్న చిన్నవి కుట్టుకోవాలనుకున్నా ఈజీగా చిన్న చిన్న పనులు చేసుకోవాలనుకుంటే అంత కాస్ట్తో మిషన్ వేస్ట్ కదండి. అందుకని చెప్పేసి నేను మామూలుగా ఏదన్నా సెకండ్ హ్యాండ్లో ఉంటే చూడన్నయ్య అన్నాను. సో తను సెకండ్ హ్యాండ్లో తీసిచ్చాడు. ఇది నేను రెండు వేల పదహారులో తీసుకున్నానండి ఆయన దగ్గర. నిదానంగా చిన్న చిన్న చిరిగినవి లేదా పిల్లల బట్టలు, ఇంకేదో ఇంకేదో దిండు కవర్లు కుట్లేయడం, లేదా దుప్పట్లు ఏదన్నా చిరిగిపోతే కుట్లేయడం, తెలిసిన వాళ్ళవి చుట్టాలవి వాళ్ళవి చీరలకు ఫాల్స్ వేసుకోవడం, ఇంకా నా నైటీస్ కుట్లు వేసుకోవడం, అలా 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 ఈ యూట్యూబ్ అప్పుడే కదండి రెండు వేల పదహారు తర్వాత బాగా ప్రాచుర్యం పొందింది. ఓ రోజు డ్రెస్ కటింగ్ చూశాను, ఈజీ అనిపించింది. సో ఫస్ట్ ప్యాంట్ చూశానండి. ప్యాంట్ చూసి నేనే కట్ చేసుకుని కుట్టుకున్నాను. కొంచెం కాన్ఫిడెంట్ వచ్చింది. టాప్ అయితే కట్ చేశాను కానీ నాకు కాన్ఫిడెంట్ కుదరలేదు. సో తెలిసిన ఆవిడ దగ్గరికి వెళ్ళి చూపిస్తే కొన్ని తను అడ్జస్ట్మెంట్ చేసింది. అడ్జస్ట్మెంట్ చేసిన తర్వాత తీసుకొచ్చి కుట్టుకున్నాను. కాకపోతే అది ఫస్ట్ టైం ఫస్ట్ టైమే డైరెక్ట్గా కొత్తదే కుట్టేశాను కాబట్టి కొంచెం సెట్ అవ్వాలి. పర్లేదు వేసుకున్నాను, కానీ అంత ఫిట్గా అనిపించలేదు. అంటే ఎక్కడెక్కడ పట్టేస్తున్నట్టు, ఇంకో చోట లూజ్గా అలా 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 నిదానంగా నే నా డ్రెస్సులు నేనే కుట్టుకుంటున్నానండి. ఇప్పుడు నాకు సంబంధించిన డ్రెస్సులు ఏవి బయటికి ఇవ్వను. ఈవెన్ నైటీస్ కూడా క్లాతులు తీసుకొని నేనే కుట్టుకుంటున్నానండి. నైటీల ఆల్టరేషన్ దగ్గర నుంచి కుట్టు ఏ వస్తువు కూడా ఎప్పుడు పాడవదండి. మిషన్ మిషన్ అనేది అసలు పాడవదు. ఈ టైలరింగ్ మిషన్ అనేది ఏంటంటే మనం నెల రోజులు వాడకపోయినా, సంవత్సరం వాడకపోయినా పక్కన పెట్టేసినా సరే తీసి ఇప్పుడు వన్ మంత్ అవుతుందండి. అందుకనే వాళ్ళు తీసి క్లీన్ చేస్తున్నాను. ఏదో కుట్టాల్సి ఉంది, ఇంట్రెస్ట్ కూడా ఉంది వాళ్ళ కుడదామని. సో వన్ మంత్ తర్వాత దాన్ని తీసి మొత్తం డస్టింగ్ చేసేసి, ఏం లేదండి, మిషన్ అనేది బయటికి తీయంగానే ఫస్ట్ దాని మీద ఉన్న దుమ్మంతా క్లీన్ చేసేసి మన దగ్గర ఉన్న ఆయిల్ దాంట్లో వేసామంటే, ఇక్కడ నేను ఫస్ట్లో వీడియో ఫస్ట్లో ఆయిల్ వేసాను ప్యాకెట్లో నుంచి, అంటే డబ్బాలో పోసానండి, కొంచెం మిగిలింది ఉంటుంది కదా, సో దాంతో వేస్తున్నాను. సో ఆయిలింగ్ చేసేసి కాసేపు ఒక పావు గంట అలా వదిలేసామనుకోండి, మంచిగా రన్నింగ్లోకి వచ్చేసిద్ది. అసలు మిషన్ అనేది పాడయ్యేది ఉండదండి, ఎవరైనా తీసుకోవచ్చు. అది బెటర్ అండి. ఇప్పుడు మనం ఏదో సంపాదించాలి బయటకే వెళ్ళి అని లేదండి. లేడీస్ ఇంట్లో ఉండి మనకు వచ్చిన పనిని, మనకు నచ్చిన పనిని ఇలా చేయడం వల్ల చాలా కాన్ఫిడెంట్ కూడా పెరుగుతుందండి. ఒకసారి మనం కుట్టిన డ్రెస్ మనం వేసుకుంటే ఎంత దర్జాగా ఉంటుంది, అవునా కాదా? నేనైతే చాలా ఎక్స్పీరియన్స్ చేస్తున్నానండి. సో ఎందుకనే ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకనే చేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ పెట్టి ఆయిల్ వేసేసి ఇంకా మిషన్లోకి దారం అది లోడ్ చేసేసానండి. ఆల్రెడీ బాబిన్లో ఉంది, సో పైనుంచి దారం ఎక్కిచ్చేస్తున్నాను.